ఈరోజు ప్రతి అడుగు ఒక కొత్త జ్ఞాపకం. మా ఇంటి పెళ్లి కథలో మీరు కూడా భాగమే. అయితే మరి పెళ్లి వాతావరణం అయితే ప్రారంభమైందండి. అంతేకాకుండా నేను నడిచే ప్రతి అడుగులో నా చెవులకైతే పెళ్లి సంబరాల నవ్వులైతే వినిపిస్తున్నాయి. ఇక్కడ వాతావరణం అండ్ మంచి మంచి మూమెంట్స్, ఆనందమైన మూమెంట్స్ ఏంటంటే మీతో పంచుకోవడానికి అయితే నేను మీ ముందుకు వస్తున్నాను. ప్రజెంట్ అండి పెళ్లి కొడుకు పెళ్లి కూతురు దండలు మార్చుకునే కార్యక్రమం అయితే స్టార్ట్ అయింది. అంటే సింపుల్గా మార్చుకోవడం కాదండి, పోటా పోటీ అన్నమాట. ఫస్ట్ పెళ్లి కొడుకు పెళ్లి కూతురు మెడలో వేస్తాడా, లేకపోతే పెళ్లి కూతురు పెళ్లి కొడుకు మెడలో వేస్తాడా? అమ్మాయి తరపున కొంతమంది అమ్మాయిలు నిల్చున్నారు, అబ్బాయి తరపున కొంతమంది అమ్మాయిలు నిల్చున్నారండి. ప్రజెంట్ అయితే పోటీ ఎక్కువ నడుస్తుంది. అయితే ఫస్ట్ ఎవరు ఎవరి మెడలో వేశారనేది మీరు చూసి కామెంట్లో పెట్టండి. పెళ్ళంటే డ్రెస్సెస్ కాదు, లంగా ఓణీలు కాదు, యూత్ వైబ్స్. ఇక్కడ స్టార్ట్ అయింది అసలైన యాక్చువల్ ఫన్. ఈరోజు వారి అందం మాత్రమే కాదండి, వాళ్ళ ఆనందమే ఈ పెళ్ళికి అసలైన హైలైట్. లంగా ఓణిలో, చీరల్లో అందమైన అమ్మాయిలండి పండుగ రంగుల్లో అయితే మెరిసిపోతున్నారు. అంతేకాకుండా వాళ్ళ నవ్వుల్లో ఒక మధురమైన వెలుగు అయితే కనిపిస్తుంది. వాళ్ళ కళ్ళలో చిన్న చిన్న కళలు అయితే కనిపిస్తున్నాయి. మా డాడీ వాళ్ళ డాడీ పేరు రాజిరెడ్డి అండి. ఆయనకి తొందర ఎక్కువ. మా తాతయ్య గారు అన్నమాట. దేవుని దగ్గరికి అయితే వెళ్ళిపోయారు. వాళ్ళ అన్నయ్య అండి మల్లారెడ్డి తాత, మల్లారెడ్డి తాత అని మేము అంటాము. తనైతే పెళ్ళికి వచ్చారండి. తనకు ఒక 8 years ఉంటాయి అనుకుంటా. బాగానే వాక్ చేస్తాడు, బాగా మాట్లాడతాడు. తనకి ఎప్పుడుండో హెల్త్ అయితే సరిగ్గా ఉండదు, బట్ ఓకే యాక్టివ్గా ఉంటారన్నమాట. తను వచ్చిన తర్వాత తాతయ్య అనుకుంటే నేనైతే వెళ్ళానండి. హగ్ చేసుకున్నారు, బాగున్నారా అలా మాట్లాడాం. తర్వాత మా పెద్దత్తమ్మ వచ్చింది. తర్వాత ఒక 7-8 మెంబర్స్ అయితే వచ్చి పలకరించారండి. తను హ్యాపీగా ఉంటూ తన కళ్ళ వెంబడి మొత్తం వాటర్ అయితే వచ్చేసినాయండి. దాన్ని ఏమంటారో మీరు కామెంట్లో పెట్టండి. ఆ సెంటిమెంట్ అంటే ఒక సెంటిమెంట్ అన్నమాట. అక్కడ కలొక కలొక కలిసిన అదొక రకమైన ఫీల్ అన్నమాట. అంటే ఆనందంతో వచ్చే కన్నీళ్ళని ఏమంటారో కామెంట్లో పెట్టండి. నేనైతే మర్చిపోయా, నేను కొంచెం గజని టైప్ అన్నమాట. కొన్ని కొన్ని. ఈరోజు మా బంధువులకి చాలా ప్రత్యేకమైన రోజు అండి. బంధువులు, స్నేహితులు అందరు కలిసి నవ్వుకుంటూ ఫోటోలు దిగుతూ అయితే ఒక పండుగలా గడుపుతున్నారు. అంతేకాకుండా పెళ్ళి అంటే రెండు మనసుల కలయిక కాదండి, రెండు కుటుంబాల ఆనందాలు ఒకటయ్యే రోజు.
పెళ్ళి అంటే వేడుక కాదండి, మా బంధువుల నవ్వులు అన్నీ కలిసినప్పుడే ఆ పెళ్ళి అనేది ఒక పండుగ వాతావరణంలా కనిపించింది. అలాంటి ప్రాణం లాంటి నవ్వులు ఈరోజు మా జ్ఞాపకాలతో శాశ్వతం. ఈ పెళ్లిలో అండి మన బంధువుల నవ్వులే అసలైన హైలైట్. ఇలాంటి రోజులు మళ్ళీ మళ్ళీ రావన్నమాట. ఎప్పుడో ఒకసారి కలుసుకున్నా కూడా హ్యాపీగా అనిపించిందండి. జస్ట్ మన ఎదుటి వాళ్ళు బాగున్నారా, అందరూ బాగున్నారా అనడికే మన మొహాల్లో ఒక తెలియని స్మైల్ అయితే వస్తుందండి. మనకు లోపల ఎలాంటి బాధలు ఉన్నా కూడా మనకు తెలిసిన వాళ్ళు మన బంధువులు కలిసినప్పుడు అయితే చాలా హ్యాపీగా అన్నీ మర్చిపోయి హ్యాపీగా అయితే ఉంటామండి.
సరిజోడే నీతో ఉన్నా సరిపోదా నాకీ జన్మకి.
ఈరోజు నాకు తెలిసిన వాళ్ళు బంధువులు ఉండటంతో ఈరోజు మరింత ప్రత్యేకంగా అనిపించిందండి. అంతేకాకుండా ఈ వ్లాగ్ చూసిన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈ వ్లాగ్ మీకు కూడా నచ్చిందని నేను అనుకుంటున్నా. నెక్స్ట్ వ్లాగ్ కోసం అయితే వెయిట్ చేయండి.